విడనాడండి, విడనాడండి.
ప్లాస్టిక్ విడనాడండి, గుడ్డ సంచుల్లో వాడండి. ప్లాస్టిక్ విడనాడండి, గుడ్డ సంచుల్లో వాడండి. ప్లాస్టిక్ విడనాడండి, గుడ్డ సంచుల్లో వాడండి.
వాడండి.
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ నివారిద్దాం,
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
విడనాడండి, విడనాడండి.
ప్లాస్టిక్ విడనాడండి, గుడ్డ సంచుల్లో వాడండి. ప్లాస్టిక్ విడనాడండి, గుడ్డ సంచుల్లో వాడండి. ప్లాస్టిక్ విడనాడండి, గుడ్డ సంచుల్లో వాడండి.
సంచుల్ని వాడండి.
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ నివారిద్దాం,
ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
పర్యావరణాన్ని కాపాడుదాం. నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒకసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆ, చెప్పండి. జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛ భారత్.